Hi friends, welcome back to our channel Padma kitchen and vlogs. ఈరోజు ఈ వీడియోలో నేను శనగపప్పు వడలు ఎలా చేయాలో చేసి చూపిస్తున్నాను చూడండి. ముందుగా శనగపప్పుల్ని ఒక 2 అవర్స్ నానబెట్టుకోవాలి. నానబెట్టుకున్న తర్వాత కొంచెం బౌల్లోకి పక్కన తీసి పెట్టుకోవాలి. కొంచెం ఒక మిక్సర్ జార్ తీసుకొని దాంట్లోకి ఒక 3 పచ్చిమిర్చి, జీలకర్ర, అల్లం వెల్లుల్లి పేస్ట్, కొంచెం కారం వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. వాటర్ వేసుకోకుండా గ్రైండ్ చేసుకోవాలి. గ్రైండ్ చేసుకున్న తర్వాత శనగపప్పులు అందులోకి వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. అవి కూడా వాటర్ వేసుకోకుండానే గ్రైండ్ చేసుకోవాలి కచ్చపచ్చగా. వేసుకున్న తర్వాత ఒక మిక్సింగ్ బౌల్లోకి తీసుకుంటున్నాను. ఆల్రెడీ తీసి పక్కన పెట్టుకున్న కొంచెం శనగపప్పు వేసుకుంటున్నాను. చిన్నగా తరిగిన ఉల్లిపాయలు వేసుకుంటున్నాను. చిన్నగా తరిగిన పచ్చిమిర్చి వేసుకుంటున్నాను. కరివేపాకు వేసుకుంటున్నాను. అలాగే కొత్తిమీర వేసుకుంటున్నాను. రుచికి సరిపడేంత ఉప్పు వేసుకుంటున్నాను. కొంచెం గరం మసాలా వేసుకుంటున్నాను. కారం వేసుకుంటున్నాను కొంచెం. అన్నీ వేసుకున్న తర్వాత బాగా కలుపుకుంటున్నాను. మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. నేను చేసిన వీడియో ఫస్ట్ నోటిఫికేషన్ మీకే వస్తుంది. చూడండి, ఇలా ముద్దలాగా అవ్వాలన్నమాట కలుపుకుంటే అలా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత చిన్న చిన్న బాల్స్ చేసుకొని చేత్తో ప్రెస్ చేసుకోండి. చూడండి, ఈ విధంగా చేసుకున్నాను నేను. ఆల్రెడీ అన్నీ చేసి పెట్టుకున్నాను. తర్వాత నూనె వేడి చేసుకొని దాంట్లో ఫ్రై చేసుకోవాలి. లో ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోండి. చూడండి, ఈ విధంగా ఫ్రై చేసుకున్నాను నేను లో ఫ్లేమ్లో పెట్టుకొని. అంతే అండి, శనగపప్పు వడలు రెడీ అయిపోయాయి. మీరు కూడా ఒకసారి ఇంట్లో ట్రై చేసి ఎలా వచ్చిందో కమెంట్ చేయండి. అలాగే నెక్స్ట్ ఏ రెసిపీ కావాలో కూడా కింద కమెంట్ చేయండి. మీకు గనక ఈ వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. నేను చేసిన వీడియోస్ ఫస్ట్ నోటిఫికేషన్ మీకే వస్తుంది. Thanks for watching.